This is D L N Sastry journalist. మ్యాజిస్ట్రేట్ను arrest చేస్తాను, రక్షణ కల్పించి సహకరించండి. SP సత్యసాయి జిల్లా వారిని కోరుతూ ఉన్న సామాన్యుడు. చట్టాల గురించి సామాన్యుడు తెలుసుకుంటున్నందువల్ల, సెక్షన్ ఆఫ్ లా గురించి తెలుసుకుంటున్నందువల్ల ఎటువంటి పరిణామాలు సమాజంలో ఉత్పన్నమవుతున్నాయి, జరుగుతున్నాయి, జరగబోతూ ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకునే సందర్భం, పరిస్థితి వచ్చేసింది. ఇన్ని రోజులు ప్రభుత్వ అధికారులము మేము అతీతులము, గొప్పవాళ్ళము, మమ్మల్ని అడగకూడదు అనేటువంటి వ్యవస్థల నుంచి మీరు ప్రభుత్వ అధికారులు, ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు, మీరు అతిష్టమైనటువంటి విశిష్టమైనటువంటి మహోన్నతమైన వ్యక్తులు కాదు, ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చేసింది వాతావరణం. సమాజం చట్టాల గురించి చాలా స్పష్టంగా తెలుసుకుంటుంది, మాట్లాడడం మొదలుపెట్టినారు, ప్రశ్నించడం మొదలుపెట్టారు. కాబట్టి మారి సమాజం పట్ల గౌరవంగా ఉంటూ సమాజాన్ని గౌరవించి, సమాజంలో ఉన్న వాళ్ళు కూడా మనుషులే, సమాజంలో ఉన్న మనుషులకు ఉన్న కుటుంబాలు కుటుంబాలే, కేవలం మీ కుటుంబాలే కుటుంబాలు కాదు, మీకే గౌరవం కాదని చెప్పి ఆలోచించుకోండి.